వక్ఫ్ సవరణ చట్టం రెండు వేల ఇరవై నాలుగు వ్యతిరేకంగా ఆల్ ఇండియా ముస్లిం పర్సనల్ లా బోర్డ్ ఇచ్చిన పిలుపు నేడు కాకినాడ ఈద్గా మైదానంలో శాంతియుత నిరసన వ్యక్తం దేశవ్యాప్తంగా ముస్లిం తమ ఆస్తులను కాపాడుకోవడానికి వక్ఫ్ సవరణ చట్టం ను వ్యతిరేకిస్తూ నిరసన చేయడం జరుగుతుందని అందులో భాగంగా నేడు కాకినాడ ముస్లిం భుజాలకు నల్లదిప్పలు కట్టుకుని నిరసన వ్యక్తం చేశారు ముస్లిం ఆలోచన పనులు వేదిక కన్వీనర్ అసల్ షరీఫ్ మీడియాతో మాట్లాడుతూ వక్ఫోర్డ్ లో చట్టంలో చేసిన మార్పులను ఆయన ఎత్తి చూపారు అప్రజ స్వామి కచార్యలు అని రాజ్యాంగం ఇచ్చిన మత స్వేచ్ఛకు భంగం కలిగిస్తుందని వారు పేర్కొన్నారు ముస్లింలు తమ పార్టీలను పక్కన పెట్టి ఉద్యమించాలి మన సంస్కృతిని సాంప్రదాయాలను కాపాడుకోవాలని పిలుపనిచ్చారు ఈ కార్యక్రమంలో ఐడియల్ యూత్ మూమెంట్ రాష్ట్ర కార్యదర్శి ఇమ్రాన్ హస్సేన్ సమతు కరీముల్లా వల్లి అహ్మద్ గాజా లెఫిత్ లిస్తో తదితరులు పాల్గొన్నారు ఏదైతే రెండు వేల ఇరవై నాలుగులో ఎన్డీఏ గవర్నమెంట్ పాస్ చేసిందో దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఆల్ ఇండియా ముస్లిం పర్సన్ లా బోర్డు ఒక పిలుపునివ్వడం జరిగింది దానికి మనం అనుకరిస్తూ ఈరోజు నల్ల బ్యాచ్లతో చాలా మంది నిరసన వ్యక్తం చేశారు ఇది శాంతి యొక్క నిరసన మాత్రమే ఇప్పటి వరకు ఈ చట్టం పాస్ అయిన దగ్గర నుంచి అనేక ఉద్యమాలు చేయడం జరుగుతుంది దీనిలో ప్రధానంగా ఏంటంటే ముస్లిమేతరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ యొక్క చట్టానికి సవరణ చేసిన తర్వాత వాళ్ళు దీనిపై సీఈఓలు కానీ అధికారులు కానీ చలామణి అయ్యే అవకాశం ఉంది ఎండ్రోల్మెంట్స్ ఏదైతే ఉందో ఆ విధంగా ఎండ్రోల్మెంట్స్ ముస్లిమేతరులు ఎవరైనా వెళ్ళండి లేదు కేవలం ఒక్కపోట్లు ఇలాంటివి తీసుకురావడం వల్ల ఏమన్నట్టు బీజేపీ గవర్నమెంట్ ఒక్క బోర్డుని మేము పరిరక్షించడం కోసం ఇలాంటి చట్టాన్ని తీసుకొచ్చామని చెప్పి దొంగరాటగా ఆడుతున్నారు మేము దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం అదే విధంగా అధికారాలు ఉన్నాయో దీనిపై ట్రిబ్యునల్ అంటూ ఒకటి ఉంటది ఆ ట్రిబ్యునల్ ని తీసి జిల్లా కలెక్టర్లకి అధికారాలు ఇవ్వడం జరుగుతుంది దీన్ని కూడా మేము వ్యతిరేకిస్తున్నాం ఇటువంటి నలభై అంశాలు ఏవైతే సవరణలో వచ్చినాయో ఒక బోర్డు ఈ రెండు వేల ఇరవై నాలుగు సవరణ చట్టంలో దాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ స్వయం ప్రతిపత్తి గల ఒక్కోర్డు ఏదైతే అల్లాకు చెందినటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో దీన్ని ముస్లింలు పూర్తిగా పరిరక్షించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు దానికోసం ఎంతగా దిగిస్తారు ఇది పార్టీలకు అతీతంగా చేయడం జరుగుతుంది ఇందులో పార్టీలు ఏమీ లేవు కొంతమంది టీడీపీలు గాని ముస్లింలు గాని లేకపోతే బీజేపీ ముస్లింలు గానీ లేకపోతే వైసీపీ ముస్లిం లని వేరు వేరుగా వెళ్ళిపోవచ్చు సార్ ఇది ముస్లిం యొక్క పూర్తిగా సమస్య ఇది ముస్లింలు కాపాడుకోవాలి గా ఏదైతే ఉందో ఇది కూడా పూర్తిగా ముస్లింల సమస్య అలాగే మసీదులు గాని ఖబరస్థాన్లు కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ముస్లింలు యొక్క ఆస్తులు ఇవి మా యొక్క సంస్కృతిని మా ఆధారాలను కాపాడుకోవడానికి ఉన్నట్టు మిగిలిన ఇవే ఎలాగో పేదలకు దాని ద్వారా ఏమి లబ్ధి చెందడం లేదు కనీసం ఏదైతే ఇది ఉందో ఈ యొక్క ఆస్తులు మా యొక్క సంస్కృతి మా సంస్కృతి కానీ మా యొక్క ఆచారాలను కానీ కాపాడుకున్నటువంటి ఇదిగా మైదానం కానీ కబరస్థానం కానీ షాదీఖానాలు ఖానాలు గాని మసీదులు కానీ ఏవైతే ఉన్నాయో అవైనా కాపాడుకోవడానికి ప్రతి ముస్లిం ఇక్కడ కూడా నిలబడాల్సిన అవసరం ఉంది పార్టీలకు అతీతంగా నిలబడండి దయచేసి మీరు ఎవరు కూడా పార్టీల కొంగులకు వెళ్ళద్దు వైసీపీ గాని టీడీపీ గాని బీజేపీ కానీ అందులో ఉన్నటువంటి ప్రతి ముస్లింలు సమాజంలో ఉన్నటువంటి ప్రజా సంఘాలందరూ కూడా ఈ ప్రజాస్వామ్య హక్కును కాపాడుకోవాలని ఈ సందర్భంగా మేము అందరినీ పిలుపునిస్తున్నాను